నమస్తే అండి, నేను మున్నా. ఏదైతే లావణ్య అలాగే తాస్ రాజ్ తరుణ్ మస్తాన్ సాయి ఎప్పటి నుంచో నడుస్తున్న కేసు ఇప్పుడు ఒక మాట చెప్పడం వల్ల లావణ్య నిజంగా ఎప్పుడో మేము వీడియోలు చేసుకున్నాం, ఎంతో అప్పుడు వీడియోలు చూస్తున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, రాజ్ తరుణ్ మంచోడు, లావణ్య ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అది ఇది అని. అదే నిజమైంది. ఆమె మీడియా ముందు వచ్చి నన్ను మస్తాన్ సాయి చంపేస్తాడు, మస్తాన్ సాయి చంపేస్తాడు, నన్ను రక్షించండి, ముఖ్యంగా రాజ్ తరుణ్ నన్ను క్షమించు, నేను నిన్ను చాలా తప్పుగా చేశాను, ఏదేదో ఇబ్బందులు పెట్టాను, నన్ను క్షమించు, మస్తాన్ సాయిని నమ్మి నేను మోసపోయాను, నువ్వే నన్ను కాపాడు అని చెప్పుకోవడం జరిగిందండి. అలాగా ఏదైనా మంచితనమైనా చెడ్డతనమైనా ఎప్పటికైనా బయటపడతాయండి. ఏమైనా అనుకోండి, అప్పుడు మీడియాలో చాలామంది ఆ రాజ్ తరుణ్ ఇలాంటి వాడంట అలాంటి వాడు అంటున్నారు. కానీ ఆమె వచ్చి నీ కాళ్ళు మొక్కుతా, నిన్ను ఎక్కడున్నా ఈ పొజిషన్లో ఇక్కడ దొరికితే కనుక నీ కాళ్ళు మొక్కేవాని దాన్ని అని చెప్పారు. అలాగే ఆమె ఈ తప్పులు చేశానని ఒప్పుకున్నారు, డ్రగ్స్ తీసుకునే దాన్ని అని కూడా చెప్పేశారు. చెప్తున్నాను, ముందైతే నేను డ్రగ్స్ తీసుకోవటం ఏంటి ఇలాంటి ఏదైతే చెప్పేది మొత్తం అంతా ఇప్పుడు నన్ను క్షమ క్షమించు రాజ్ తరుణ్ అని చెప్పింది. ముఖ్యంగా ఈ కేసులో శేఖర్ బాషా కూడా బాగా పోరాడాడు, అతను కూడా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు, నేను చేసింది నిజమేనని చెప్పుంటాడు. ఇలాగా ఏదైతే రాజ్ తరుణ్కి కొంచెం ఊరట కలిగినట్టు అయింది దీనివల్ల. ఎందుకంటే చాలా అవమానపడ్డాడు అతను. ఒక పీక్ రేంజ్లో ఉన్నప్పుడు ఆయన హీరోగా ఆ టైంలో ఈ గొడవలు స్టార్ట్ చేసింది ఆమె. ఏదైతే చూద్దాం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో, కానీ ఇప్పటి వరకు అయితే ఆమె క్షమించమని చెప్పడం మంచి తరుణం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.